ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ ఒక ముఖ్య గమనిక. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అదేమిటంటే, చాలా రోజుల నుండి మన ఛానల్ సభ్యులు కొంతమంది, స్వామి మీరు భగవద్గీత చెప్పండి, మన ఛానల్లో ప్రతినిత్యము ఒక్కొక్క శ్లోకాన్ని దాని తాత్పర్యాన్ని వివరించండి, మేము కూడా భగవద్గీత నేర్చుకుంటాం, మా పిల్లలకు నేర్పిస్తాం అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణాష్టమి ఈరోజు మరియు రేపు రెండు రోజులు కూడా మనం జరుపుకుంటున్నాం కాబట్టి మీలో ఒక వంద మంది అయినా భగవద్గీత చెప్పండి మేము వింటాం అనేటువంటి వాళ్ళు, ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కామెంట్స్ ద్వారా తెలియజేసినట్లయితే ప్రతినిత్యము భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని దాని తాత్పర్యాన్ని చక్కగా వివరించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భగవద్గీత వీడియోలు గనక చేస్తే ఆ భగవద్గీత సాయంత్రం వేళలో చెప్పాలా లేకపోతే ఉదయం చెప్పాలా అనేటువంటి విషయాన్ని కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీలో ఒక వంద మంది అయినా భగవద్గీత చెప్పండి అని కోరుకున్నట్లయితే తప్పకుండా మన ఛానల్లో కూడా భగవద్గీత వీడియోలు చేసుకుందాం. ముఖ్యంగా కృష్ణాష్టమి రోజు భగవద్గీతను ప్రారంభించాలని ఇంతవరకు భగవద్గీత వీడియోలు ఏవి చేయలేదు. మీ అభిప్రాయాన్ని బట్టి మన ఛానల్లో భగవద్గీత వీడియోలు చేయాలా వద్దా అనే దానిపైన నిర్ణయం తీసుకుంటాము. మనమందరము కూడా ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో నడుస్తూ ఉన్నాం. ఎన్నో పూజల గురించి, పండుగల గురించి, స్తోత్రాల గురించి, పురాణాల్లో ఉన్నటువంటి విషయాల గురించి ప్రతినిత్యము కూడా తెలుసుకుంటూనే ఉన్నాము. భక్తి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గీతాచార్యుడు చెప్పినటువంటి భగవద్గీత, ఆ భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు, దాని తాత్పర్యాలు అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలని ఒక సంకల్పం కుదిరింది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.